నాకున్నది ఇద్దరు కృష్ణులే, కానీ నాకు గోపికమ్మను కూడా రెడీ చేయాలనిపించింది. అందుకే ఒకరికి కృష్ణుడు వేషం, ఒకరికి గోపిక వేషం అయితే వేసి చున్నీతో అయితే లెహంగా లాగా నార్మల్ గా పెద్ద కుట్టు పెట్టేసిన, బ్లౌజ్ కి సైడ్లు కుట్లేసి పైకి కూడా కుట్టేసి.
తున్నా. నా.
వీళ్ళను రెడీ చేయడానికి నేను పడ్డ తంటాలు అంతా ఇంత కాదు. వీళ్ళని రెడీ చేసే లోపు నా తల ప్రాణం తోక్కొచ్చినట్టు అయ్యింది. ఇంట్లో ఆడపిల్ల గనక ఉంది అంటే ఎప్పుడైనా రెడీ చేసుకోవచ్చు.
చు.
ఇంట్లో ఫంక్షన్స్ కి, బయట ఫంక్షన్స్ కి, స్కూల్లో ఇలా ఎప్పుడైనా రెడీ చేసుకోవచ్చు.
చు.
కానీ మగపిల్లల్ని రెడీ చేసుకోవాలంటే మనకున్న దారి ఈ కృష్ణాష్టమి ఒక్కటే.
టే.
కాబట్టి నాకు ఎంత ఓపిక లేకపోయినా సరే ఈ ఛాన్స్ మాత్రం నేను అస్సలు వదులుకోను.
కొను.
రెడీ చేయడానికి నేను పడ్డ తంటాలు చూడాలంటే మీరు లాంగ్ వీడియో చూడాల్సిందే. మా ఇంట్లో గోపిక లేదు కాబట్టి మా చిన్నోడికే గోపిక వేషం అయితే వేసి చాలా సతాయించిండు.
నా.
ఎలాగోలా రెడీ అయ్యిండు. అన్ని పీకి పాడేసే కొద్దీ మళ్ళీ మళ్ళీ పెట్టానన్నమాట. నేను రెడీ చేసింది ఒక విధంగా, వాడు తయారైంది ఇంకో విధంగా. మా కృష్ణుడు మాత్రం సూపర్.
విధంగా.
ఇంత కష్టపడి రెడీ చేస్తే మా కృష్ణుడు ఫొటోస్ అయితే దిగిండు, గానీ మా గోపికమ్మ అయితే అలిగిందనుకుంటా, అస్సలు ఫొటోస్ కూడా దిగలేదు.
వీడియో.
వీడియోస్ తీసాను కదా, అందులో స్క్రీన్ షాట్ కొట్టుడే. ఇంతకీ నా కృష్ణయ్య గోపికమ్మ ఎట్లున్నారో కామెంట్ చేసి చెప్పరా.